చూడండి బేటా, ముందుకు రా నాన్న. శ్రేయస్ ముందుకు వచ్చినావా? సరే, ఈ సంశ్లేష అక్షర పదాలు మనం ఇప్పుడు చదవాలి. అంతకన్నా ముందు ఒకసారి ఇవి గుర్తున్నాయో లేవో చూద్దాం. తప్పు చెప్పొద్దు బేటా, ఎవరు గుర్తున్నాయో చూస్తాను. ఇదేంది?
ఋత్వం.
Very good.
దీర్ఘం. గుడి దీర్ఘం. మొత్తం దీర్ఘం. సున్నా. అయ్యత్వం. ఏత్వం.
Very good. దీన్ని ఏమంటాము?
పళ్ళు.
ఇదేంది?
లా.
లా. లాకు పొల్లు పెడితే ఏమవుతుంది?
లు.
ల్. Very good. ఇప్పుడు ఇది చదవండి. ఇక్కడ నేను ఒక పదం రాసిన, చదవడానికి ట్రై చేయండి చూద్దాం. ఇది చదువుకోండి ఫస్ట్. నేను విభజించిన కదా అక్షరాన్ని, ఇది చదువుకోండి ఫస్ట్. చదవండి.
శాస్త్రి.
శాస్త్రి. Very good. ఇక్కడ రాసిన చూడండి నేను. ఇది సంశ్లేష అక్షర పదము మూడు భాగాలుగా విడిపోతుంది.
శాస్త్రి.
చూడండి ఎట్లా చదవాలో చూపిస్తాను నేను. ఇక్కడ నుంచి సా ఉంది కదా, సా ఉంది కదా, సా ఏమవుతుంది? పళ్ళు స్ అవుతుంది. నెక్స్ట్ తావత్తు ఉంది కదా, త అవుతుంది. రావత్తు ఉంది కదా, రా అవుతుంది. కానీ ఇక్కడ చూడండి జాగ్రత్తగా.
గుడి ఉంది ఇక.
వెరీ గుడ్, వెరీ గుడ్ బేటా, వెరీ గుడ్. చూడండి వాడు చెప్తున్నాడు వైభవ్, రావత్తు బదులు రా రాస్తాము, కరెక్టే. కానీ ఈడ గుడి ఉంది కదా, ఈ గుడి తలకట్టు పోయి గుడి అవుతుంది. అదే ఇది నేను డైరెక్ట్ రాసిన, ఓకేనా? ఇప్పుడు చూడండి, షా స్ త రి, శాస్త్రి. శాస్త్రి. అదే రాసిన నేను, చూసిండ్రా? ఇప్పుడు చూడు, ఇగో శాస్త్రి. ఇప్పుడు ఇవి చదువుతారా? ఇప్పుడు చదవండి చూద్దాం, ఎవరు చదువుతారో చూస్తా. ఈ రెండు చదవండి, ఈ రెండు చదవండి, ఈ రెండు చదవండి అన్న.
శాస్త్రి.
శాస్త్రి.
మేస్త్రి. ఇస్త్రీ. అస్త్రం. దస్త్రం. వస్త్రం.
Very good. ఇప్పుడు కొత్త పదాలు నేర్చుకుందాం, ఓకేనా?
ఓకే.